అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లెగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి ఈరోజు సోమవారము పన్నెండో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ ఉదయకాలం మనం పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క కృపావార్తను ఈరోజు చూసినట్టయితే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం, మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, ఇరవై ఇరవై ఒకటి వచనాలు కలిసి ఉండి, అందుకైన మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడకు పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్తున్నానని వార్త నేను. కాబట్టి ఈరోజు మనకు ఇవ్వబడిన కృపావార్త చూసినట్లయితే మీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని దేవుని వాక్యము సెలవిచ్చబడుతూ వస్తుంది. మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. కాబట్టి అసాధ్యమైనది అంటూ ఏది ఉండకోకుండా దేవుడు చేసేవాడు ఉంటాడు. ఈరోజు మన జీవితాల్లో, మన యొక్క అనుభవాల్లో, గత దినాల్లో ఏదైతే మన జీవితాల్లో అసాధ్యంగా ఎంచబడుతూ వస్తుందో, గత దినాల్లో ఏదైతే మన జీవితాల్లో మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నా, ఏదైనా ఒక కార్యం చేయాలనుకున్నా, ఏదైనా ఒక తలపెట్టాలనుకున్నా అది మన వల్ల కాక మనకు అసాధ్యంగా ఎంచబడుతూ వచ్చిందో, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు కదా, నీ జీవితంలో అసాధ్యమైన వాటి అన్నిటిని కూడా ఆయన సాధ్యం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఈరోజు అంటాడు, జస్ట్ నీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. ఆవగింజంత విశ్వాసం ఉంటే నీ జీవితంలో అసాధ్యమైన వంటివి కూడా సాధ్యం చేయబడుతూ వస్తాయి. చూడండి, వారి జీవితంలో ఆవగింజే కాదు, అంతకంటే గొప్ప విశ్వాసం కలిగిన వారు కొంతమంది బైబిల్లో ఉంటూ వచ్చారు. వారు ఉన్న విశ్వాసాన్ని బట్టి, వారు దేవుని మీద కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి వారి జీవితాల్లో అసాధ్యమైన వాటిని సాధ్యం చేసిన వారు ఉంటారు. వారిలో మొదటి వ్యక్తి ఎవరు? రండి, దేవుని వాక్యాన్ని చూసినట్లయితే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినారు. అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినారు. నేను చదువుతా చూడండి, పద్దెనిమిది పదిహేడు నుండి కలిసి ఉండి. అబ్రహాము శోధింపబడి విశ్వాసం బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానమును సంతోషంతో అంగీకరించెనో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడిన ఆ అబ్రహాము మృతులు సైతం లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన కుమారుని అర్పించి ఉపమానం ఉప ఉపమాన రూపంగా అతన్ని మృతుల్లో నుండి మరలా పొందెను. ఇక్కడ ఇక్కడ విశ్వాసం, విశ్వాసము వలన ఏం రాయబడుతూ వచ్చిందంటే మీకు అసాధ్యమైనదంటే ఏది ఉండదు. ఈరోజు మీకు అసాధ్యమైనదంటే ఏది ఉండకూడదంటే మీలో విశ్వాసం ఉండాలని దేవుని వాక్యం మాట్లాడుతుంది. అబ్రహాం విశ్వాసం కలిగి అసాధ్యమైన వాటిని సాధ్యం చేసిన వారు ఎవరు? మొట్టమొదటిగా అబ్రహాం యొక్క జీవితాన్ని చూస్తాం. మన తండ్రి అయిన అబ్రహాం, అబ్రహాం యొక్క అంటే మన పితరుల తండ్రి అయినటువంటి అబ్రహాం, అబ్రహాం యొక్క జీవితంలో చూడగా తన కుమారుని దేవుడు బలిగా ఇమ్మన్నప్పుడు అబ్రహాము విశ్వాసం అక్కడ పరీక్షించబడినప్పుడు అబ్రహాం వెళ్ళాడు. అబ్రహాం జీవితంలో తన కుమారుని మీద, తనకు గర్భఫలం మీద, దే లేక లేక దేవుడు ఇచ్చిన బహుమానం మీద లేదు, దేవుని విశ్వాసం మీద తనకు నమ్మకం ఉంది. దేవుని ఎడల క్షమించండి, దేవుని ఎడల తనకున్న విశ్వాసం మీద, తను నమ్మినటువంటి దేవుని మీద, తను నమ్మిన విశ్వాసం మీద నమ్మకం ఉంది కాబట్టి అబ్రహాం ముందరికి వెళ్తూ వచ్చాడు.
అబ్రహాం ముందరికెళ్తూ వచ్చాడు, తన కుమారుని బలిగా అర్పిస్తూ వచ్చాడు. ఆ అర్పిస్తూ వచ్చాడంటే అర్థం ఏంటంటే అర్పించిన అనుభవంలో వచ్చేసాడు. కాబట్టి అక్కడ మరలా తిరిగి తన కుమారుని మృతుల్లో పొందుకున్నాడంటే అక్కడ విశ్వాసం. అసాధ్యమైనదంటూ ఉందా? తన కుమారుడు మృతుల్లోకి వెళ్ళినటువంటి తన కుమారుని తిరిగి సంపాదించుకోగలిగాడంటే విశ్వాసం. చనిపోయినటువంటి కుమారుని తిరిగి పొందుకోగలిగాడంటే విశ్వాసం. కాబట్టి ఇక్కడ అబ్రహాముకు అసాధ్యమైనది ఏమైంది? తన కుమారుడు చావడు అన్న విశ్వాసం తనలో ఉంది కాబట్టి అది అసాధ్యం అవల, సాధ్యంగా చేయబడి తన కుమారుని తిరిగి పొందుకుంటూ వచ్చాడు. ఈరోజు మన వారు, మన ఇంటి వారు మృతమైన జీవితంలో ఉండేవారు, రక్షణ లేక మారుమనసు లేక మృతమైన అనుభవం ఉండేవారు తిరిగి మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే మనలో అబ్రహాము లాంటి విశ్వాసం లేదు కాబట్టి మనకు అసాధ్యమైనయే ఒకటనే కానీ అసాధ్యమైనదంటే ఏది లేకుండా ఉంటుంది. అసాధ్యమైపోతుంది మనకేది కూడా. కారణం ఏంటి? అబ్రహాము లాంటి విశ్వాసం మనలో ఉంటే మన కుటుంబీకులను తిరిగి మనం ఆ రక్షణ మరణ పని అంచుల్లో నుండి వారిని కాపాడుకుని రక్షణ అనుభవంలోకి వారిని తిరిగి నడిపించగలం. విశ్వాసం. రెండవదిగా చూద్దాం రండి. రెండో వ్యక్తి ఎవరు? అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వల్ల మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి పొందగోరి విడుదల పొందనలక యాతన పెట్టబడిరి. కాబట్టి స్త్రీలు తమ పునరుద్ధానమందు మృతులైన వారు తమ వారిని మృతులైన తమ వారిని పునరుద్ధానమందు మరలా పొందుకుంటూ వచ్చారు. కారణం ఏంటి? విశ్వాసం. అసాధ్యమైందంటే లేదు. తన వారు ఎవరైతే ఉన్నారో, తనకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ లోకంలో విడిచి మృతులయ్యారో వారిని వీరికున్న విశ్వాసాన్ని బట్టి, వారి జీవితాల్లో ఉన్న విశ్వాసాన్ని బట్టి తిరిగి పొందుకోగలుగుతారు. స్త్రీలు తమ వారు తమ వారిని పునరుద్ధానమందు మరలా తిరిగి పొందుకుంటున్నారు. అంటే ఆ ధన్యత ఏదైతే పోగొట్టుకున్నామో దాన్ని తిరిగి సంపాదించుకునే ధన్యత విశ్వాసంలో ఉంది. విశ్వాసం యొక్క అనుభవం. అబ్రహాము తన కుమారుడు మృతుల్లో సైతం కూడా లేపుటకు శక్తిమంతుడు దేవుడని ఎంచాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు, తిరిగి తన కుమారుడు మృతుల్లో నుంచి తిరిగి పొందుకుంటూ వచ్చాడు. స్త్రీలు పునరుద్ధానమందు తమ భర్తలు సారీ పునరుద్ధానమందు తమ భర్తలు క్షమించండి వా తమ వారిని తిరిగి పొందుకుంటూ వచ్చారు స్త్రీలు కూడా. కారణం ఏంటి? పొందుకున్న అనుభవం ఎందుకు ఉందంటే విశ్వాసం. వారికి అసాధ్యమైంది లేదు. వారిలో ఉన్న విశ్వాసం బట్టి పునరుద్ధానం తమ వారిని తాము పొందుకుంటూ వచ్చారు. ఈరోజు నీకు కలిగినది ఏదైనా నువ్వు తిరిగి పొందుకోవాలంటే నీ జీవితంలో విశ్వాసం ఉంటే అది అసాధ్యం కాకుండా సాధ్యం చేయబడి. ఇక మూడో కోణం, మూడో వ్యక్తి చూద్దారండి. దానియేలు గ్రంథం, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడు వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపపోయినను రాజా, నీ దేవతలకు మేము పూజించమని, నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమ నమస్కరించమని నమస్కరింపను తెలుసుకోనుము. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహం నొందినవాడై నొందినందున షద్రక్ మేషాకు అబేద్నెగో అను వారిని విషయంలో ముఖ వికారం చేసుకుని ఏం చేశాడు? అగ్నిగుండంలో పడవేస్తూ వచ్చాడు. ఇక్కడ ఇక్కడ మూడో కోణం చూస్తున్నాం, షద్రక్ మేషాకు అబేద్నెగో ఈ ముగ్గురు యొక్క అనుభవం, వారి విశ్వాసం ఏంటి? మా దేవుడు మమ్మల్ని అగ్నిగుండంలో పడవేసినా రక్షించగలడు. అంటే అసాధ్యమైన వాటిని సాధ్యం చేయగలిగిన వాడు నా దేవుడు. మా జీవితంలో మేము విశ్వాసం కలిగి ఉంటే మాకు అసాధ్యమైందంటే ఏమి లేదు. అబ్రహాము విశ్వాసంగా ఉన్నాడు, అసాధ్యమైన దాన్ని సాధ్యం చేసుకుంటూ వచ్చాడు, అసాధ్యమైందంటే ఏమి లేదు. మరొక స్త్రీలు ఉంటూ వచ్చారు, వారు పునరుద్ధ పునరుద్ధానమందు తమ వారిని పొందుకుంటూ వచ్చారంటే అసాధ్యమైందంటే ఏమి లేదు తమలో ఉన్న విశ్వాసాన్ని బట్టి. మూడోదిగా షద్రక్ మేషాకు అబేద్నెగోలు అన్నారు, వారిలో ఉన్న విశ్వాసాన్ని బట్టి అసాధ్య అసాధ్యమైనదంటూ ఏమీ లేకుండా అగ్నిగుండంలో పడవేయబడిన మా దేవుడు మమ్మల్ని రక్షించడం సమర్థుడు అన్న విశ్వాసంతో వాళ్ళు వెళ్ళారు కాబట్టి వారి జీవితంలో అసాధ్యం కాలేదు. వారు నమ్మిన విశ్వాసం వారి జీవితంలో అసాధ్యం కాకుండా సాధ్యం చేసుకుంటూ వారిని బయటకు తీసుకొచ్చింది. వారి దేవుడు వారిని రక్షించాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం వారిలో ఉంది, అది సాధ్యం చేసుకుంటూ బయటకు వచ్చారు. ఈరోజు అలాంటి పరిస్థితులు ఉన్నా, కఠినమైన పరిస్థితుల్లో, కష్టతరమైన పరిస్థితుల్లో, ప్రమాదకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉండా, ఈరోజు నీ దేవుడు వాటి నుంచి నేను బయటకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు విశ్వాసం ఉంచితే చాలు, నీకు అసాధ్యమైనట్టు ఏం లేదు, నువ్వు దాంట్లో నుంచి బయటకు వస్తావు ప్రియ సోదరుడు సోదరి. ఇది మూడో మాట. నాలుగో విషయం చూడండి, దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలోనే ఇక్కడ దానియేలు యొక్క జీవితాన్ని చూస్తాం. ఎవరిని చూస్తున్నాం? దానియేలు. దానియేలు చూడండి, తెల్లవారుజామున రాజు వేగిరము లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయి అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి, జీవం గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించున్న నీ దేవునిని రక్షింపగలిగిన అని అతన్ని అడిగాను. అందుకు దానియేలు, రాజు చిరకాలం జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిని కనబడుతున్న కనుక ఆయన తన దూతను పంపి సింహములకు నాకు సింహములు నాకు హాని చేయకుండా వాటి నోళ్లను మూయించాను. విశ్వాసం, దానియేలు యొక్క విశ్వాసం, రాజు యొక్క విశ్వాసం. వారికి అసాధ్యమైనది లేదు. ఖచ్చితంగా దేవుడు కాపాడతాడు, సింహ గుహలో వేయబడిన దానియేలు కాపాడతాడని రాజు విశ్వసించాడు. దానియేలు కూడా నా దేవుడి సింహ గుహలో నుంచి నన్ను కాపాడతాడన్న విశ్వాసం దానియేలులో ఉంది. అందుకే వారిద్దరి యొక్క విశ్వాసం కాబట్టి అసాధ్యమైంది అంటూ లేదు అక్కడ వారి జీవితాల్లో. దేవుడు సాధ్యం చేసి వారిని బయటకు తీసుకొచ్చాడు. ఎవరిని? వారిని అంటే దానియేలును బయటకు తీసుకొచ్చాడు. రాజు యొక్క జీవితంలో కూడా గొప్ప కార్యం చేశాడు. ఇక్కడ దానియేలు సింహ గుహలో వేయబడిన విశ్వాసం, రాజు కూడా విశ్వాసం, ఖచ్చితంగా దానియేలు సేవిస్తున్న దేవుడు దానియేలు కాపాడతాడు విశ్వాసం. ఈరోజు మనకు కూడా విశ్వాసం ఉంటే సింహ గుహ లాంటి పరిస్థితులు మనం ఉండా దేవుడు బయటకు తీసుకొస్తాడు. నీకు అసాధ్యమైంది అంటూ ఉండదు. నువ్వు ఏ సింహ గుహలో ఉండవు, దాని నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. నీకు అసాధ్యం కాదు ఆ గుహలో నుంచి బయటికి రావడం సాధ్యమే, కానీ విశ్వాసం. ఐదవదిగా రండి, రెండవ రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథము, క్షమించండి, రెండవ రాజుల గ్రంథము మనం చూసినట్లయితే రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము మరియు పదిహేనవ వచనం. రెండవ రాజుల గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదవ వచనం మరియు పదిహేనవ వచనం.
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ ఎదుటి నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయ చేయ కోరుదువో దాన్ని అడుగుమని చెప్పగా ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకు వచ్చినట్లు దయచేయమని నేను. పదిహేనవ వచనం. యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తలు శిష్యులు అతను చూచి, ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలుచున్నదని చెప్పుకొని అతన్ని ఎదుర్కొ ఎదుర్కొని పోయి అతనికి సాష్టాంగ నమస్కారం చేసి. ఇక్కడ ఇక్కడ విశ్వాసం. ఏలియా అంటున్నాడు, ఎలీషా అంటున్నాడు కదా, ఏలియా ఏలియా అంటున్నాడు, అయ్యా నేను నిన్ను విడిచిపెట్టి వెళ్ళాల్సినప్పుడు నువ్వే నీకేం కావాలో కోరుకో, నేను అది ఇస్తానంటే ఎలీషా అంటున్నాడు కదా, నీలో ఉన్న రెండు పాళ్ళు, నీలో ఉన్న ఆత్మ రెండు పాళ్ళుగా నా మీదకి రావాలంటే. ఇప్పుడు ఎలీషా ఏం చేశాడు? ఆ నమ్మాడు, ఏలియాలో ఉన్న ఆత్మ నా మీదకి వచ్చిద్ది, ఏలియాలో ఉన్న విశ్వాసంతో కూడిన ఆత్మ నాలోకి వచ్చిద్ది, ఆ రెండు పాళ్ళ ఆత్మ నాలోకి వచ్చిద్దని ఎలీషా నమ్మాడు. ఎలీషా నమ్మాడు కాబట్టి ఆ రెండు పాళ్ళ ఆత్మ ఎలీషాలోకి వచ్చింది. అదే తొమ్మిదో వచనంలో అడుగుతాడు, తొమ్మిదో వచనంలో అడుగుతున్నాడు, ఆ క్షమించండి ఎన్నో వచనం, ఇక్కడ తొమ్మిదో వచనంలో అడుగుతున్నాడు, తిరిగి పదిహేనోలోకి పదిహేనో వచనంలోకి వచ్చేసరికి దేవుడు చేసాడు. ఆ రెండు పాళ్ళ యొక్క ఆత్మను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇక్కడ ఈరోజు మనం గమనించాల్సిన కోణం ఏంటంటే విశ్వాసం. దేవుని ఆత్మ నీకు కావాలంటే, దేవుని ఆత్మ నీ మీద ఉండాలంటే, దేవుని ఆత్మ నీ మీద నివసించాలంటే నీకు విశ్వాసం ఇంపార్టెంట్. ఆ విశ్వాసం ఉంటే నీకు అసాధ్యమైందంటూ ఏమి లేదు. ఈరోజు ప్రభు అంటున్నాడు కదా, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు అంటున్నాడు. అయితే ఏం కావాలా? విశ్వాసం. విశ్వాసం ఉంటే విశ్వాసం ఉంటే అబ్రహాం వలె నీ నీ కుటుంబాన్ని నువ్వు కాపాడుకోగలుగుతావు. విశ్వాసం ఉంటే మరి మృతులు పొందినప్పుడు స్త్రీలు తమ వారిని ఎలా పొందుకున్నారో అలా నీ వారిని పొందుకుంటావు. విశ్వాసం ఉంటే షద్రక్ మేషాకు అబేద్నెగోలే అగ్నిగుండంలో పరిస్థితులు ఉండా నువ్వు కాపాడబడతావు. విశ్వాసం ఉంటే దానియేలువలె సింహ గుహలో వేయబడినా బయటకు వస్తావు. నీకు అసాధ్యమైనది ఏం లేదు. అగ్నిగుండం ఏం చేయలేదు, దాని నుంచి బయటకు వస్తావు. ఇంకా సింహ గుహలో నుంచి బయటకు వస్తావు, మృతమైన జీవితంలో బయటకు వస్తావు, పునరుద్ధానంలో నుండి కూడా యాతనలో నుంచి కూడా పునరుద్ధానం ద్వారా బయటకు వచ్చేస్తావు. ఐదవదిగా ఐదవదిగా విశ్వాసం బట్టి దేవుని యొక్క రెండు పాళ్ళ ఆత్మను పొందుకోగలుగుతావు. నీకు అసాధ్యం కాదు. ఈరోజు నా మీద దేవుని ఆత్మ ఉండిద్దా ఉండదా? ఈరోజు నా మీద దేవుని ఆత్మ ఉందా లేదా? నువ్వు అవిశ్వాసంతో ఉండొద్దు. విశ్వాసంతో ఉంటే దేవుని ఆత్మ నీ మీద ఉండిద్ది, నీకు అసాధ్యమైందంటే ఏం లేదు. ఎలీషా వలె నువ్వు వాడబడతావు దేవుని కొరకు ఒక పాత్రగా. అలా ఉండాలంటే విశ్వాసం. విశ్వాసం ఉంటే నీ ఏది నీకు అసాధ్యమైందంటే లేదు, సాధ్యం చేయగలుగుతావు. అటు విశ్వాసం ఐదుగురు ఎలా పొందుకున్నారు, అట్లాంటి విశ్వాసం కలిగి మనం కూడా జీవించినట్టు ప్రభు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలించండి. మా జీవితాలు అసాధ్యమైందంటే ఏమీ ఉండకూడదంటే మాలో విశ్వాసం ఉండాలి, అన్ని సాధ్యం చేయబడాలంటే. అటు విశ్వాసం కలిగిన వారు మేము జీవించడానికి సహాయం చేసి అక్కడ తీర్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమ దేవుని బిడ్డలారా, మన ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. ప్రయత్నాలు.